హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, కార్తీక మాసంలో విశేషంగా చాలా పూజలు చేస్తూ ఉంటారు. ఈ నెలంతా కూడా పండగలా ఉంటుంది. సో అందరూ ఈ నెలంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తారు కాబట్టి గుడికి వెళ్ళి దీపారాధన చేసుకోవడము, నెలంతా గుడిలో ఏదో ఒక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. కానీ అన్నిటికీ మనం అందుకోవడం కుదరదు ఒక్కొక్కసారి. సో ఈ రోజైతే మా ఇంటి దగ్గర వాళ్ళు రుద్రాభిషేకం చేయించుకుంటున్నారు. సో శివయ్యకి విశేషంగా చేసే పూజల్లో ఇది కూడా ఒకటి కాబట్టి అది కూడా కార్తీక మాసంలో చేస్తున్నారు. సో ఇంటి దగ్గర వాళ్ళందరినీ పిలిచారనమాట. సో అందుకని నేను కూడా మిస్ అవ్వకుండా వెళ్దామని చెప్పి నేను కూడా వెళ్ళాను. సో ఫస్ట్ టైము రుద్రాభిషేకం చూడటము. అసలు రుద్రాభిషేకం ఎందుకు చేస్తారు అనే డౌట్ కూడా వచ్చింది నాకు, అందుకే సెర్చ్ చేసి తెలుసుకున్నాను కూడా. సో ఈ రుద్రాభిషేకం అయితే ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నా వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడడానికి, అలాగే ఆస్తుల లావాదేవీల్లో ఏమైనా లాస్ అయినా అవి రావడానికి, అలాగే మనం అనుకున్న కోరికలు నెరవేరడానికి కూడా చేస్తారంట. ఇలాంటి విశేషమైన పూజలు చేస్తున్నప్పుడు చూసే అవకాశం అందరికీ రాదు. సో మనకు వచ్చింది లక్కీగా. సో మేము అందరికంటే ముందే వెళ్ళాను, కానీ అప్పటికి ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదే కదా అని చెప్పి పిన్ని వాళ్ళ ఇంట్లో కూర్చున్నాను. ఈ లోపే కాసేపటికి స్టార్ట్ అయ్యి ఇంకా అందరు కూర్చుండిపోయారనమాట. సో మాకు అక్కడ కూర్చునే ఫ్రంట్ నుంచి చూసే ఛాన్స్ లేదు, అందుకని చెప్పి వెనకాల కూర్చున్నాం అనమాట. సో ఇక్కడి నుంచే తీసా వీడియో అయితే. ఇంకా ఇక్కడ స్ఫటికలింగానికి అయితే ఫస్ట్ పాలు, పెరుగు, తేనె, గంధం, పసుపు, కుంకుమ, ఇంకా పంచదార, అలాగే పళ్ళన్నిటితో కూడా ఇలా అభిషేకం అయితే చేశారనమాట. మాకు మధ్య మధ్యలో స్వామికి అభిషేకం చేసిన బొట్టు కూడా ఇచ్చారు, విభూది ఇవన్నీ కూడా. సో అందరం పెట్టుకున్నాము. ముందే వెళ్ళినా ముందు నుంచి స్వామివారి అభిషేకం చూడలేకపోయాను అని అనుకున్నాను చాలాసేపు. తర్వాత మనకి ప్లేస్ దొరికిందిలేండి, ఫ్రంట్కి వెళ్ళిపోయాము. సో ఫస్ట్ మాత్రం దేవుణ్ణి అది పెట్టారు కాబట్టి ఎక్కువ మంది కూర్చోవడానికి లేదు ఫ్రంట్. సో అందుకని ఇక్కడ అడ్జస్ట్ అయ్యాము. ఇంకా నాతో పాటు పిల్లలు కూడా వచ్చారు, కానీ వాళ్ళు అటు ఇటు తిరగడమే సరిపోయింది. ఇక్కడ పంతులు గారు అయితే చక్కగా మంత్రాలు చదువుతూ పూజ అంతా బాగా జరిపించారనమాట. ఇక్కడ ఈ స్ఫటికలింగంతో పాటు అక్కడ ఇంకొక లింగం కూడా ఉంది, కనిపిస్తుంది కదా. రెండు లింగాలకి ఒకేసారి అభిషేకం జరుగుతున్నట్టు అనమాట. ఈ రుద్రాభిషేకానికి అయితే 2 అవర్స్ పైన పట్టింది. 7కి అలా స్టార్ట్ అయ్యింది పూజ అయితే. 9 వరకు ఈ రుద్రాభిషేకం చేస్తూ ఉన్నారనమాట. తర్వాత స్వామి అమ్మవార్ల కళ్యాణం కూడా చేశారు. మేమైతే కళ్యాణాన్ని జనరల్గా గుడుల్లోనే చూసాము. తలంబ్రాలు కూడా మనకి వేయమని ఇస్తారు గుడిలో అయితే. సో ఇక్కడ కూడా కళ్యాణం కూడా చేస్తారంట. మేము జస్ట్ అలా అమ్మవారిని స్వామివారిని అలంకరించారేమో అనుకున్నాం, కానీ కళ్యాణం చేస్తారు అనుకోలేదు. తర్వాత చెప్పారనమాట కళ్యాణం కూడా ఉంది, అప్పుడే వెళ్ళిపోకండి అని చెప్పి. సో అందరం ఇంకా చూసి వెళ్దామని చెప్పి ఆగాము.
వచ్చి పిలిచేటప్పుడు నేను లేననమాట. పూజ అంటే నేను నాకు తెలిసి నోములని అనుకున్నాను, సోమవారం చేశారనమాట. సో నోములు చేస్తున్నారేమో అని అనుకున్నాను, కానీ ఇలా రుద్రాభిషేకం అని తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాతే చెప్పారు. మనం ఎప్పుడు చూడని పూజలైనా ఇంకేవైనా సరే అప్పుడే చూస్తున్నామంటే ఎక్సైట్మెంట్ వేరుగా ఉంటుంది కదా. సో నేను పూజ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందని వెయిట్ చేస్తూ ఉన్నాను. అలాగే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసా కూడా. వచ్చిన వాళ్ళందరూ కూడా పూర్తిగా అయ్యేంత వరకు ఉన్నారు. జనరల్గానే మనం చేసుకునే పూజలకి అలాగే పురోహితులు వచ్చి చేసే పూజలకి డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకు కొన్ని డౌట్స్ ఉంటాయి, అవునా కాదా అన్నట్టుగా డౌట్ డౌట్గా చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ పంతులు గారు చెప్పేటప్పుడు మాత్రం స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా చెప్తారు కాబట్టి ఆ డౌట్స్ ఏమీ ఉండవు. ఇంకా స్వామి అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించి పెట్టారో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత నిండుగా ఉన్నారు. మనం గుళ్ళోకి వెళ్ళి గర్భగుడిలో దేవుణ్ణి చూస్తే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే అనిపించింది. ఒక డివైన్ ఫీలింగ్ వచ్చిందనమాట. అందంగా అలంకరించారు. అలాగే క్యూట్ క్యూట్గా చిన్న చిన్న దేవుళ్ళు కూడా ఉన్నారు కింద. ఆ దేవుళ్ళు కూడా చక్కగా రెడీ చేసి పెట్టారు. చిన్న విగ్రహాలను అయితే అంత క్లియర్గా చూసే ఛాన్స్ లేదు. సో అంత క్లారిటీగా అయితే నేను చూడలేదు. కానీ రుద్రాభిషేకం అయితే అయిపోయింది. ఇంకా అందరితోటి ఇలా పాలిచ్చి అభిషేకం చేయమని ఇంకా కళ్యాణానికి కూడా ఒక పక్క సిద్ధం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఇలా పాలాభిషేకం చేశారు. అలాగే పిల్లలు వస్తే వాళ్ళ చేత కూడా వేయించాము. ఇంకా ఈ పిల్లలైతే పాలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా ఆపకుండా పోస్తూనే ఉన్నారు. మా ఆద్య అయితే మళ్ళీ ఇవ్వమ్మ పాలు మళ్ళీ వేస్తానంటుంది. మా వాళ్ళకి చెప్పకుండా సైలెంట్గా అయితే వచ్చా కానీ ఇంకా మైక్లో చదువుతున్నారనమాట మంత్రాలు. సో పక్కనే కదా వినపడి వచ్చేసింది మా చిట్టు చిలక కూడా.
పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదు ఆయుష్యమగ్రయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః తన్నమహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నస్త్రాయ వశావశానే యవో నక్షత్ర మంతవో.
హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అలా స్వామి అమ్మవార్లకి జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఇక్కడ అమ్మాయి తరపున ఇక్కడ పూజలో కూర్చున్న వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ తరపు నుంచి స్వామి అమ్మవార్లకి ఇలా బట్టలు పెట్టాలంట. సో వాటిని అలా అలంకరించారు. ఇంకా తర్వాత మాంగళ్యధారణ చేశారు. ఇప్పుడు తలంబ్రాలు వేయిస్తారనమాట. సో ఫస్ట్ పూజ చేసిన వాళ్ళు వేసేసిన తర్వాత మిగిలిన వాళ్ళందరము వేసాము లాస్ట్లో. ఇక్కడ పిల్లలు అయితే తలంబ్రాలు వేయకూడదు. సో వాళ్ళని కంట్రోల్ చేయడమే చాలా టైం పట్టేసింది మాకు. సో వేయొద్దంటే వాళ్ళు కూడా తీసుకొని వేస్తున్నారు. సో వాళ్ళకి తెలియదు కదా, పక్క పంతులు గారు చెప్తూ ఉన్నారనమాట. సో పిల్లల చేత వేయించకండి, మీరే వేయండి అని చెప్పి. సో మొత్తానికి ఇదొకలాగా వాళ్ళని తప్పించి మేమైతే వేసేసాము. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎలా చెప్తే అలాగే వింటారు, కానీ ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత అస్సలు మన మాట వినరు. ఇంకా అందరం అలా తలంబ్రాలు వేసేసిన తర్వాత ఇంకా హారతి ఫైనల్గా ఇచ్చే హారతి అనమాట. సో ఇంకా హారతి కూడా చూసాము. ఇక్కడ సాంగ్స్ ప్లే అవుతున్నాయి. సో అందుకని నేను ఒరిజినల్ సౌండ్స్ పెట్టలేదు. ఇక్కడ పంతులు గారు మాంగళ్యధారణ జరిగినప్పుడు ఒక పాట, అలాగే హారతి ఇచ్చేటప్పుడు ఒక పాట అలా పెడుతూ ఉన్నారనమాట. ఇంకా అలా పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ చేయించుకున్న వాళ్ళకి స్వామి అమ్మవార్లకు వేసిన దండల్ని వాళ్ళ మెడలో వేయించారు. అలాగే హారతి కూడా ఇమ్మని చెప్పారు. సో నన్ను కూడా పిలిచారు, కానీ ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఇంక నేను వెళ్ళలేదు. అలా పూజ అంతా కూడా చూశాను. సో మీకు కూడా చూపించానని అనుకుంటున్నాను. డైరెక్ట్గా చూడని వాళ్ళందరూ ఇలా వీడియోలో చూసి గట్టిగా దండం పెట్టేసుకోండి మీ కోరికలు ఏమైనా ఉంటే. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చేశారు. తర్వాత టిఫిన్ ఏర్పాట్లు కూడా అక్కడే చేశారనమాట. ఇంకా అందరం తాంబూలం తీసుకొని ఇంకా టిఫిన్స్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. పూజకైతే ఒక 4 అవర్స్ అలా పట్టిందిలేండి. ఈవినింగ్ 7కి అలా స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 10 అయింది టైం అయితే. ఇప్పుడు పూజ అయ్యేంత వరకు అసలు టైమే తెలియలేదు మాకు. పూజ అయితే అంత బాగా జరిగిందనమాట. జనరల్గా మనం మాటి మాటికి టైం చూసుకుంటూ ఉంటాం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, టైం ఎంత అయిపోయిందో ఇంటికి వెళ్ళాలని చెప్పి. ఇంకా వీడియో అయితే స్టార్టింగ్లో తీయాలనుకోలేదు నేను. సో అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మన ఛానల్ ఫాలో అవుతారు కాబట్టి వీడియో తీయట్లేదు ఏంటి తీసి పెట్టినని అడిగారు. సర్లే కదా అడుగుతున్నారని చెప్పి ఇంకా వీడియో అయితే తీసాను అనమాట. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. పూజ గురించి నాకు తెలిసినవి మీకు చెప్పాను. ఇంకేమైనా ఉంటే కమెంట్స్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.